బెల్లంపల్లి వన్ టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని వన్ గ్రౌండ్ నుండి కాంటా చౌరస్తా వరకు విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత గంజాయి వంటి మత్తు పదార్థాలకు బానిసలు కావద్దని కోరారు. మత్తు పదార్థాల నిర్మూలనకై అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఎవరైనా గంజాయి వంటి మత్తు పదార్థాలు సేవించినా, విక్రయాలు జరిపినా పోలీసులకు సమాచారం అందించాలన్నారు. అలాంటి వారిపై కఠిన చర్యలు తప్పవని ఏసీపీ హెచ్చరించారు.
ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో భాగస్వాములు అవుతానని, డ్రగ్స్ వాడకం వల్ల కలిగే దుష్పరిణామాలను గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్ అమ్మకం కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత జీవన
కండక్ట్ చేస్తున్నాము. తర్వాత ఈ అవగాహన సదస్సు ఎందుకు చేస్తున్నామంటే, ఈ డ్రగ్ అంటే ఏంటి? గంజాయి. ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలో గంజాయి ఒక మహమ్మారి బాగా వ్యాప్తి చెంది చాలా కుటుంబాలు, యువకులు ఈ గంజాయికి అలవాటు పడ్డ యువకులు, విద్యార్థులు, ఇతరులు వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని కోల్పోయి వాళ్ళు వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. అయితే ఈ గంజాయి అలవాటు ఎట్లయితుందంటే, ముఖ్యంగా ఈ సింగరేణిలో హార్డ్ వర్క్ చేసినటువంటి సింగరేణి కార్మికులు, తర్వాత ఇతరత్ర కూలి పనులు చేసే వాళ్ళు జనరల్ గా సాయంత్రం పూట వాళ్ళ శరీర అలసటను తీర్చుకోవడానికి కొంత మద్యానికి అలవాటు పడడము సర్వసాధారణం. అయితే ఈ గంజాయి అనేది ఈ కొంచెం ఇది ఎలా ఉంటుంది అని కొంచెం దీని టేస్ట్ చూద్దామని యూత్, ముఖ్యంగా స్టూడెంట్స్ కావచ్చు, పని చేసుకునే వాళ్ళు కావచ్చు, ఇంకా వివిధ రకాలైనటువంటి యువకులు దీనికి అలవాటు పడుతున్నారు. దీన్ని ఎలా వాడతారంటే, ఈ యొక్క సిగరెట్ లాగా చుట్ట చుట్టి ఒక పేపర్ని దాంట్లో గంజాయి పెట్టి తాగుతూ ఉంటారు. తర్వాత హ్యాష్ ఆయిల్ ఉంటుంది. ఈ విధంగా ఇది బాగా దీని వ్యాప్తి అయిపోయింది. దీని యొక్క ఇంపాక్ట్స్, గంజాయి సేవించడం వల్ల, తాగడం వల్ల కలిగేటువంటి నష్టాలు ఏంటంటే, ఇది దీన్ని మానసికంగా, తర్వాత శారీరకంగా, అంటే దీని ఎఫెక్ట్ బ్రెయిన్ మీద ఉంటుంది ముఖ్యంగా, తర్వాత మన శరీరంపై కూడా ఉంటుంది. ఈ గంజాయి తాగడం వల్ల పొగ అది ఊపిరితిత్తులోకి పోయి బ్లడ్లో కలిసి దాని ద్వారా బ్లడ్ ద్వారా మన మెదడులోకి పోయి వివిధ శరీర భాగాలు నిర్వీర్యం అయిపోతాయి. ఈ గంజాయి ఒకసారి అలవాటు అయిందంటే దానికి తొందరగా అడిక్ట్ అవుతారు, తర్వాత దాన్ని మానుకోలేకపోతారు. తర్వాత దాని యొక్క ప్రభావం వలన మనిషి నార్మల్గా ఆలోచించడం కంటే భిన్నంగా వాని ఆలోచన విధానం భిన్నంగా ఉంటుంది. మనం ఇప్పుడు ఒక వెహికల్ నడుపుతాం, లెఫ్ట్ సైడ్ పోవాలని మనం అనుకుంటాం, కానీ గంజాయి మత్తులో ఉన్నవాడికి వానికి లెఫ్ట్ తెలియదు, రైట్ తెలియదు, అబ్నార్మల్గా ఉంటుంది ఆలోచన విధానం. ఒక స్టూడెంట్ అయితే చదువుకు స్వస్తి చెప్తాడు, చదవడు, రిజల్ట్ రాదు, చదువు టోటల్గా బంద్ చేస్తాడు. వాళ్ళు తల్లిదండ్రులు అనేక కష్ట నష్టాలు కోర్చి వేలు లక్షల రూపాయలు పెట్టి చదివిస్తే ఇంటర్మీడియట్ డిగ్రీ స్థాయికి వచ్చే వరకు ఈ గంజాయి అలవాటైన వాడు చదువు మానేస్తాడు. తర్వాత యువకులు పని చేసుకొని బతికే వాళ్ళు ఈ గంజాయి అలవాట్లు పడి పని కూడా వాళ్ళు బంద్ చేస్తారు. సో నార్మల్ గా మనం ఆలోచించేదానికి వాళ్ళు ఆలోచించే భిన్నంగా ఉంటుంది. మనం వానికి వావి వరుసలు ఉన్నాయి. గంజాయి బాగా అలవాటు, తాగే అలవాటు అయిన వాడికి వాడు అనేకమైనటువంటి ఎలాంటి నేరాలైనా చేయడానికి వాడు వెనుక ముందు ఆలోచించడు. ఈ అలవాటు ద్వారా బ్రెయిన్ పనిచేయదు, శరీర భాగాలు పనిచేయవు, తర్వాత వాడు హెల్త్ ఖరాబ్ అవుతుంది. తర్వాత వాడు గంజాయి మత్తులో చాలా ఇతర వ్యసనాలకు అలవాటు పడతాడు, దొంగతనం చేస్తాడు, నేరాలు జరుగుతాయి. ఇది చెడు అనేది వాడికి తెలియదు. గంజాయి ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడ్డోడు వాడికి ఆ మైకంలో నేను చేసే పని ఇది నేరము, ఇది దొంగతనము, ఇది చెడు పని అని వాడికి తెలియకుండానే చేస్తూ ఉంటారు. ఎన్నో నేరాలు జరుగుతున్నాయి, మీరు చూస్తున్నారు.